హాయ్ అండి, new model hand cutting and stitching. ఈ మోడల్ కటింగ్ ఎలా చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇదే మోడల్ని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఈ మోడల్కి కటింగ్ ఇప్పుడు ఫస్ట్ ఇలాగ క్లాత్ని పీస్ని తీసుకోవాలి. లైనింగ్ పీస్ మెయిన్ పీస్ని ఇలా తీసుకొని ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీని లెంత్ ఎంత కావాలి అంటే ఇలా మనం పదిహేను అంగుళాలు చూసుకోవాలి. అంటే ఫోల్డింగ్ మీద పదిహేను అంగుళాలు అంటే ముప్పై అంగుళాలు వస్తుంది. అదేవిధంగా హ్యాండ్ హైట్ వచ్చి ఎయిట్ ఎనిమిది అంగుళాలు. ఇలా ఎనిమిది అంగుళాలు చూసుకోండి. ఇక్కడ కింద భాగంలో టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ని సెకండ్ మార్కింగ్ కూడా అలాగే చేసుకోవాలి. టూ ఇంచెస్ టూ ఇంచెస్కి అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ లాస్ట్ మార్కింగ్ని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. అంటే మనకి ఆరు అంగుళాలు వదులుకొని మార్కింగ్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా హైట్ వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సిక్స్ ఇంచెస్కి వదిలి తర్వాత ఇలా హ్యాండ్ కటింగ్ మనం ఎలా అయితే కటింగ్ చేసుకుంటామో అదేవిధంగా నేను పేపర్ కటింగ్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ పేపర్ కటింగ్ ఆధారంగా చివరి భాగంలో ఇలా పేపర్ కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పేపర్ కటింగ్ని పక్కన పెట్టుకుని మనం మెయిన్ పీసు మధ్య భాగంలో ఇలా ఉండేలా చూసుకొని ఫోల్డింగ్ కరెక్ట్గా పెట్టామా లేదా అనేది ఈ విధంగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇక్కడ నుండి స్ట్రైట్గా ఇక్కడ వరకు స్టిచ్ చేయాలి. సేమ్ అదే భాగం అదే విధంగా సెకండ్ది అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుని రబ్ చేసుకోండి. సేమ్ అదే విధంగా త్రీ కూడా అలాగే స్టిచ్ చేసుకుని రబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఫ్రంట్ పార్ట్ మనకి మెయిన్ పీస్ మాకు మనకి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ భాగాన్ని సెంటర్ పాయింట్ ఇలా పట్టుకుని ఈ పాయింట్ని ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ మనకి చిన్న స్టక్ ఇచ్చుకోండి. అది ఆ భాగాన్ని ఈ భాగాన్ని ఇలా పట్టుకుని స్టిచ్ చేసాం కదా, ఆ స్టిచ్చింగ్ని అది ఇలా దగ్గరికి చేర్చండి. సేమ్ అదే విధంగా చివర అలా ప్రతి స్టిచ్చింగ్లను మొత్తం అలా కలుపుకుంటూ దగ్గరికి వస్తే మనకి చిన్న చిన్న ఫిల్స్గా వస్తాయి. త్రీ ఫిల్స్ వస్తాయి. అది కరెక్ట్గా మనకి ఇలా ఫోల్డింగ్లోనే మనకి నీట్గా కనిపిస్తాయి. తర్వాత ఇలా మెయిన్ పీస్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా చూసుకోండి, త్రీ ఉన్నాయా లేదా అని. ఇటు సైడ్ కూడా అదే విధంగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇలా గట్టి సమానంగా పట్టుకొని దగ్గరికి ఉండేలా ఒకే విధంగా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మన దగ్గర గుండు సూదులు ఉంటే ఇలా ఈ ఈ భాగాలకి కదలకుండా మనం పెట్టుకోవచ్చు. అయితే నేను గుండు సూదులు లేని వాళ్ళు కూడా స్టిచ్ చేసే విధంగా ఇలా వెనక్కి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేశాను. అది ఎలా అంటే ఇప్పుడు చూడండి ఒకసారి.
ఇలా పట్టుకొని స్ట్రైట్గా ఈ విల్స్ మనకి త్రీ వచ్చినాయి కదా, ఈ భాగాలని ఇలా వెనక్కి రివర్స్లో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని దగ్గరగా పట్టుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ రెండు వైపులా కూడా ఒకే విధంగా వచ్చేలా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా వచ్చేలా స్టిచ్ చేసుకోవాలి. కొత్త వారు కూడా ఈజీగా నేర్చుకోవచ్చండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా హ్యాండ్ రౌండ్కి ఇలా క్లాత్ క్రాస్ పీస్ తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్కి పై భాగంలో పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా భాగాన్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత వెనక్కి ఫోల్డింగ్ చేసి మనకి పైపింగ్ చేస్తాం కదా, అదే విధంగా ఉండేలా చూసుకుని, అంటే ఇది ముప్పావు ఇంచు ఎడల్పు ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఒక సూది దారం తీసుకుని నాలుగు పూసలు కుట్టాలి. ఇక్కడ సెంటర్ చూసుకొని ఈ విధంగా ఇలా బీడ్స్ని ఇలా సెంటర్ చూసుకుని నాలుగు బీడ్స్ని స్టిచ్ చేయాలి. నార్మల్ సూత్తోనే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా రెడీ అయ్యిందండి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.